ఒక్క ఫోటో సోషల్ మీడియాలో ఏఆర్ రెహమాన్ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చేలా చేసింది. రీసెంట్ గా పెద్దిలో చిక్రీ సాంగ్ తో గ్లోబల్ రేంజ్ లో ట్రెండ్ అవుతున్నారు ఏఆర్ రెహమాన్. ఈ సందర్భంగా ఈ పాటని కొరియోగ్రఫీ చేసిన జానీ మాస్టర్ ఒక ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. అదే ఇప్పుడు ఈ రచ్చకి చర్చకి కారణం అన్నమాట. సో ఈ పాట మ్యూజిక్ సిట్టింగ్స్ టైంలో డైరెక్టర్ బుచ్చిబాబుతో పాటుగా జానీ మాస్టర్ కూడా ఏఆర్ రెహమాన్ స్టూడియోకి వెళ్లారు. ఆ టైంలో ఏఆర్ రెహమాన్ తో ఆయనకు ఒక ఫ్యాన్ గా జానీ మాస్టర్ ఒక ఫోటో తీసుకున్నారు. ఆ ఫోటోను ఆయన సోషల్ మీడియాలో షేర్ చేశారు. తన దగ్గర పనిచేసిన ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా జానీ మాస్టర్ మీద పోక్సో కేసు నమోదైంది. ఈ కేసు కారణంగానే జానీ మాస్టర్ కి నేషనల్ అవార్డు కూడా క్యాన్సిల్ అయింది. సో ఆయన ఆ కేసులో జైలుకి వెళ్లారు, బెయిల్ మీద బయటకు వచ్చారు, మళ్ళీ తన వర్క్ తను స్టార్ట్ చేశారు. ఆ వర్క్ లో భాగంగానే ఏఆర్ రెహమాన్ తో ఆయన ఒక ఫోటో తీసుకుని పెట్టారు. సరే, ఈ మొత్తం వ్యవహారంలో అసలు ఏఆర్ రెహమాన్ ని ఎందుకు ఇక్కడ కార్నర్ చేయాలి అంటే దీనికి ఒక కారణం ఉంది. తమిళనాడులో వైరముత్తు అని ఒక పాపులర్ లిరిసిస్ట్ ఉన్నారు. వైరముత్తు ఏఆర్ రెహమాన్ కాంబినేషన్ లో చాలా సూపర్ హిట్ సాంగ్స్ ఉన్నాయి. అయితే ఆయన మీద అప్పట్లో సింగర్ చిన్మయి చాలా తీవ్ర ఆరోపణలు చేశారు. ఆవిడతో పాటు ఇంకా చాలా మంది మీటూ అలిగేషన్స్ చేశారు. ఆ టైంలో రెహమాన్ ఒక నిర్ణయం తీసుకున్నారు, ఇకపై నేను వైరముత్తుతో కలిసి పనిచేయను అని. మరి ఇక్కడ వైరముత్తు విషయంలో తీసుకున్న నిర్ణయం జానీ మాస్టర్ విషయంలో ఎందుకు తీసుకోలేదు అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు.